ఓం శ్రీ గురుభ్యో నమః. ఒక భక్తుడు గురు పూర్ణిమ రోజు Mahaswamy వారి దర్శనానికి వచ్చాడు. స్వామి, నా జాతక చక్రం ప్రకారం జన్మస్థానానికి బృహస్పతి వచ్చారు. అందువలన నాకు ఎన్నో కష్టాలు కలుగుతాయట. శ్రీరాముడు వనవాసానికి వెళ్ళింది ఆయన జన్మస్థానంలో బృహస్పతి వచ్చినందువలనే అంటారు. శాంతి పరిహారాలు చేయించుకోమని జ్యోతిషుల వారు సలహా ఇచ్చారు అన్నాడు. అప్పుడు Mahaswamy వారు అతనితో ఇలా అన్నారు. అలాంటి మాటలు కూడా ప్రచారంలో ఉన్నాయి. శ్రీరాముని జాతకంలోని జన్మస్థానంలో బృహస్పతి వచ్చాడు కాబట్టి ఆయన వనవాసం చేశారని. కానీ అది సరైన మాట కాదు. నిజానికి శ్రీరాముడు వనవాసంలో సౌఖ్యంగానే ఉన్నాడు. తపస్సు చేసుకుంటూ, మహర్షులతో సంభాషణలు చేసుకుంటూ, వారందరికీ దర్శనమిస్తూ. ఆ భక్తునికి ఆయన ఏం చెప్తున్నారో అవగాహన అయ్యింది. ఆయనకు నమస్కరించి అక్కడి నుండి వెనుదిరిగాడు. జయ జయ శంకర, హరహర శంకర.